నువ్వు డైరెక్షన్ తీసుకోండి.
ఓకే.
మమ్మల్ని అడుగుతారు.
Side, other side.
Circles 150 వార్డ్స్లో తిరిగే మొత్తం అంటే ఇంతకుముందు ఉన్నటువంటి దాన్ని తీసుకొని 373 కొత్త కాలనీల కనెక్ట్ చేయడానికి జరిగింది. దీనివల్ల కనీసం 7 లక్షల మంది ప్యాసింజర్స్ ఇంకా ఎక్కువ ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంది. చాలా కాలనీల వాళ్ళతో సంప్రదింపులు చేసినాం, వాళ్ళతో సమావేశాలు పెట్టినాం. IT రంగానికి సంబంధించినటువంటి వ్యవస్థలో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్, ఎందుకంటే హైదరాబాద్ లో పెరుగుతున్నటువంటి రవాణా ఏదైతే ట్రాఫిక్ ఇబ్బందులు ఉంటా ఉన్నాయో, పొల్యూషన్ కు సంబంధించి పర్యావరణాన్ని హైదరాబాద్ లో కాపాడుకోవాలి, ఢిల్లీ లాగా జరగద్దు అనేటువంటి ముందు చూపుతోటి మరి ముఖ్యమంత్రి గారి సూచన మేరకు ఈ ఎక్స్పాన్షన్ కార్యక్రమాన్ని ఆర్టీసీ ఎండీ గారి ఆధ్వర్యం లోపల ఎగ్జిక్యూషన్ చేస్తా ఉన్నాం. ఇది కాక ఆర్టీసీ ఓపెన్ డోర్ తోటి హైదరాబాద్ ప్రజలందరికీ కాక గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఆర్టీసీకి ప్రజా రవాణా సౌకర్యం కోసం అవసరం ఉంది అని అనుకుంటే మీ దగ్గర ఉన్నటువంటి సంబంధిత ఆర్టీసీ అధికారికి కానీ లేదా జిల్లా అధికారుల ద్వారా కానీ ప్రజాప్రతినిధుల ద్వారా కానీ మాకు తెలియజేసినట్టయితే మేము కొంత ఎక్కడికైనా రీచ్ కాకపోయినా వాళ్ళు మాకు రీచ్ అవ్వడం ద్వారా ఆ గ్యాప్ కూడా ఫిల్ చేయాలని ఆలోచనతో ఉన్నాం. హైదరాబాద్ లో ఇప్పుడు ప్రారంభిస్తున్న 373 కాలనీలే కాక ఎక్కడైనా ఇంకా మా కాలనీకి బస్ కావాలనుకునేటువంటి వాళ్ళు మీ దగ్గర ఉన్నటువంటి ఆర్టీసీ కార్యాలయాన్ని కానీ లేదా డిపోకి కానీ బస్ స్టేషన్ కానీ వెళ్ళి మీకు సంబంధించినటువంటి వినతిని ఒక సూచన చేయొచ్చు అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా కోరుతాను. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు రేపు పొద్దున మెట్రో కూడా ఎక్స్పాన్షన్ జరుగుతూ ఉంది, సిటీ అంతా కూడా ఎక్స్పాన్షన్ అవుతా ఉంది. ఒక మనం ముందు చూపుతోటి ప్రణాళికలు చేసుకుంటా ఉన్నాం. దానికి అనుగుణంగా కొత్త డిపోస్ కానీ కొత్త ఎలక్ట్రికల్ ఛార్జ్ స్టేషన్స్ కానీ అనేక రకాలుగా అభివృద్ధి చేసుకునే సందర్భంలో ఇది ఒక విప్లవాత్మక మార్పుగా మేము భావిస్తాము. ఎందుకంటే ఆర్టీసీ చాలా సంవత్సరాలుగా నడుస్తున్నటువంటి రూట్లలో బస్సులు నడపడం తప్ప కొత్తగా ఇన్నోవేటివ్ గా కొత్త కాలనీలు కనెక్ట్ చేయాలనేటువంటి ఆలోచన లేకుండా ఇలా కొత్త కాలనీలో కనెక్ట్ చేసేటువంటి ఒక గొప్ప మార్పుకు శ్రీకారం చుడుతున్న సందర్భంగా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తా ఉన్నాం.